హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, విషయం ఏంటంటే ఇవాళ నేను పామాయిల్ కల్టివేషన్లో ఉన్నాను. పామాయిల్ కల్టివేషన్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. చాలా ముఖ్యంగా రైతులకు ఉపయోగపడే ఒక సూచన చేయబోతున్నాను. అదేమిట్రా అంటే, మనకి పామాయిల్ ఫ్యాక్టరీ వాళ్ళు వాళ్ళ నర్సరీ నుండి మొక్కల్ని ఇస్తూ ఉంటారు. సమ కాస్ట్ ఎంతో కొంత తీసుకుని లేదా ఫ్రీగాను ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. మరి రైతులు ఆ మొక్కల్ని తీసుకొచ్చి మన చేలో వేసే దశలో అనేక విధాలుగా మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. వేసే వాళ్ళలోనే ఉంటుంది ట్రిక్ అంతా కూడా. పామాయిల్ మొక్కలు నాటేటప్పుడే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం అభద్రతగా ఉన్నా స్మాష్, మొక్కలు ఖచ్చితంగా చచ్చిపోతాయి. అవి ఏమిట్రా అంటే, మొక్క కవర్ ఉంటుంది కదండి, ఒక అడుగు అడుగు పావు అట్లా ఒక ఫిఫ్టీన్ ఇంచెస్ ట్వెల్వ్ ఇంచెస్ ఉంటుంది బ్యాగ్. ఆ బ్యాగ్లో దిమ్మలాగా గట్టిపడిపోయి, వాళ్ళు గట్టిపడిపోయినప్పుడు ఇస్తారు మనకి. మెత్తగా తడిట్టి బాగా దిమ్మంతా నానిపోయినప్పుడు ఇవ్వరు, ఎందుకంటే అది ఈడిపోద్ది అన్నమాట. మట్టి ఎర్రమట్టిలో పెట్టి ఇస్తారు కదా. అయితే మనం చేలోకి తీసుకొచ్చినప్పుడు గట్టిగా ఉంటుంది కాబట్టి వాటిని మనం జాగ్రత్తగా ముందు తేగానే తడుపుకోవాలి. వాళ్ళు ఫె ఫెర్టిలైజర్ ఒకటి వేసే ఉంటుంది కాకపోతే వాటిని చక్కగాను ఒక రెండు మూడు రోజులు మనం దుక్కు చేసుకుని అంతా కూడా ప్రిపరేషన్ చేసుకునే ప్లేన్గా ల్యాండ్ అంతా కూడా ప్లేన్గాను ఎటువంటి ఎత్తుపల్లాలు లేకుండా చేసుకునేంత వరకు కూడా మనం వాటిని ఒక నీడన పెట్టి జాగ్రత్తగా గ్యాప్ గ్యాప్ల కింద పెట్టి రెండేసి వరుసలు రెండేసి వరుసలు రెండేసి వరుసలు గ్యాప్లుగా పెట్టి వాటిని జాగ్రత్తగా తడుపుకోవాలి నీడన పెట్టి. తర్వాత ఈ మొక్కల్ని చోరీ చేస్తూ ఉంటారు. ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకు తెలిసే తెలియక తెలిసిన వాళ్ళు చిన్న చిన్నగా ఒకటి రెండు మొక్కలు మిస్ అవుతూ ఉంటాయి, చూసుకోవాలి. నాటేటప్పుడు మొక్క నాటేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, కొందరు ఫ్యాక్టరీ తరఫున అంటే ఫ్యాక్టరీకి అనుసంధానంగా కొందరు మనుషులు ఉంటూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే, మాకు మన టీం ఉంది, మనం పంపిస్తాను, వేసేస్తారు ఎంత అండి ఫటాఫట్ అని అంటారు. కానీ అలా వెళ్ళొద్దండి, వాళ్ళకి ఇవ్వద్దు. వాళ్ళు ఏంటంటే కాంట్రాక్ట్ బేస్డ్, మొక్క కాస్ట్ ఎంత అని చెప్పేసి వచ్చి వాళ్ళు ఫటాఫట్ మని ఏంటంటే టక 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 కొలిసేయడం, అడ్డదిడ్డాలుగాను కొంచెం అటు ఇటు జరిగిపోతూ ఉంటాయి. ఇక ఏదో విధంగా కొలిసేసి ఏదో గాడిద ముఖాన్ని బూడిద పోయినట్టుగా చేసేసేసి మొక్కలు నాటేసేసి అయిపోయింది, క్యాష్ పుచ్చుకోవాలి వెళ్ళిపోవాలి అన్నట్టుంటారు. అలా కాంట్రాక్ట్ పద్ధతిలో మొక్కలు నాటేది ఇవ్వద్దు. ఇవ్వకుండా దగ్గరుండి డైలీకి తీసుకురండి. డైలీకి కూలీలను తీసుకొచ్చి డైలీకి వేయించుకోండి. డైలీకి వేసేవాడు ఒక రోజు ఎక్స్ట్రా వేసినా కూడా, ఎక్కువ డబ్బులు తీసుకున్నా కూడా, మీరు వేసేటప్పుడు ప్రతి మొక్క దగ్గర మనిషి ఉండి జాగ్రత్తగా చూసుకోవాల్సింది ఏంటంటే, కవర్ ఎంత ఉంది, కవర్లో దిమ్మ ఎంత ఉంది, ఆ దిమ్మ ములిగేటట్టు వేయాలి. గొయ్యి గొయ్యి తీయాలి. దిమ్మ ములిగేటట్టు దిమ్మకి సరిపడా గొయ్యి తీసి పైన కూడా కొంచెం గుంట ఉండేటట్టు చూసుకోవాలి. పైన కూడా కొంచెం గుంట ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే మీరు వారు నీ వాటర్ పారించినప్పుడు కానీ వర్షపు నీళ్లు పడ్డప్పుడు కానీ గుంటలో కసినన్ని నీళ్లు ఉండేటట్లు ప్లాన్ చేసుకోవాలన్నమాట. తర్వాత వేసిన మర్నాడు మరుసటి రోజు ఆ మొక్క మొదలు ఇవాళ వేస్తారు కదండి, పూడ్చేస్తారు. వాళ్ళు ఏదో తొక్కేసాం, మీరేం తొక్కక్కర్లేదు, లేకపోతే రెండు రోజులు మూడు రోజులు పోయి తొక్కుకోండి అంటారు. వేరుకి గాలి లాక్కుంటే కనుక మొక్క బతకదు, చచ్చిపోద్ది. భూమిలో పెట్టాం కదా, మట్టి కప్పేసాం కదా, బాగానే ఉంది కదా అనుకుంటే కాదు. అదేమవుతుందంటే రెండు రోజులకి ఎంబిచ్చేస్తుంది. ఏమొస్తుంది, ఏ గుల్ల గుల్లగా మట్టి దిగుతుంది అన్నమాట. ఆ దిగినప్పుడు మరి పైనుంచి గాలి లాక్కునే సోర్సెస్ ఉంటుంది. కనుక గాలి లాక్కోకుండా మనం మొక్క చుట్టూ నాలుగు కొమ్మలు అలా ఆకులు అన్నీ పుచ్చుకుని చక్కగా మొక్క చుట్టూ ఇలా కాలుతోటి చక్కగా తొక్కించాలన్నమాట. ఇది పక్కన పెడితే మొక్క వేసేటప్పుడు లోపల ఏం చేస్తారు అంటే కూసంత వాసన వచ్చే గుళికలు, బావిస్టన్ పౌడరు, ఏమండి కూసంత ఫెర్టిలైజరు ఫెర్టిలైజరు కొంత అందులో పొటాష్, యూరియా, సూపర్ ఫాస్ఫేట్కు పొటాష్ కలిపింది కానీ, లేకపోతే ఏదైనా కాంప్లెక్స్ ఎరువు యూరియాతో కలిపింది కానీ లైట్గా ఇంతంత మొత్తం ఇంత మొత్తంలో మీరు ఎంత మోతాదులో ఎన్ని చెట్లు ఎన్ని ఎకరాలకి వేయాలనుకుంటున్నారో చూసుకుని ఆ మోతాదులో సరిపడా కలిపేసుకుని, చిన్న మొక్కలు కదా మరి ఎక్కువగా క్వాంటిటీ అవసరం లేదు, తక్కువ అన్నమాట. కలిపేసుకుని కోత కోత అందులో వేసుకుని ఒక్కొక్క బకెట్టుడు మొక్క నాటేటప్పుడు ఒక్కొక్క బకెట్టుడు వాటర్ కూడా పోయాలన్నమాట. పోసిన తర్వాత రెండు మూడు రోజులకి ఏమవుద్దంటే దిమ్మ వేసేటప్పుడు కూడా దిమ్మ ఇడిపోతూ ఉంటుంది మొక్క నుండి. దిమ్మ ఇడకుండా దిమ్మ దిమ్మలాగా జాగ్రత్తగా పెట్టాలి. దిమ్మ ఇడిపోయినా కూడా మొక్క చచ్చిపోయే సోర్స్ ఛాన్సెస్ ఉన్నాయి. కనుక జాగ్రత్తగా పెట్టి ఆ రోజు నాటేసిన రోజు వదిలి మర్నాడు కూడా వదిలేసి మీకు వీలున్నప్పుడు within two three day two or three డేస్లో మీరు ఆ మొక్క చుట్టూ కూడా తొక్కించాలి బాగా. ఏదైనా పడిపోతుంది అనుకో, చిన్న పుల్ల అడ్డు పెట్టి వాటిని నిలబడేటట్టు పుల్లను బాగా లోతు గుచ్చి చక్కగా పుల్లకి ఈ జుట్టు అంతా పోగేసి కట్టేటట్టు చేయాలన్నమాట. చేస్తే దాన్ని బట్టి ఏమవుతుందంటే మనకి మొక్క చనిపోవడానికి ఎటువంటి చాయిస్ ఉండదు, ఖచ్చితంగా బతికి తీరాల్సిందే. మన మేకలు ఉన్న రైతులు కానీ పామాయిల్ కల్టివేషన్ చేస్తూ ఉంటారు, లేకపోతే పక్క వాళ్ళ మేకలు అయ్యో వస్తూ ఉంటాయి. అవి గడ్డి ఎక్కువగా ఉంది కదా మేపేద్దాం, అరే మేపేసుకోండిరా బాయ్ అని అంటే మేకలు పశువులు లేతగా ఉన్న పామాయిల్ మొక్కని ఖచ్చితంగా కొరికేస్తాయి. మువ్వులు ఆకు ఆకుతో సహా. ఎందుకంటే ఈ పామాయిల్ ఆకులు కూడా నూనె కంటెంట్ ఉంటుంది, ఈ కమ్మలో కూడా స్టమ్, ఈ కమ్మలో కూడా నూనె కంటెంట్ ఉంటుంది, ప్రతిదీ నూనె కంటెంట్ ఉంటుంది. కాబట్టి చాలా ఇష్టంగాను టేస్ట్ వస్తుంది కాబట్టి ఇష్టంగా తింటాయి పశువులు. కనుక అవి తినకూడదు, మనకు పశువులు తిరగాలి అన్నప్పుడు ఏం చేయాలంటే మనం పేడ పేడ నీళ్లు తీసుకుని ప్రతి మొక్క మీద పేడ నీళ్లు కొట్టేయాలన్నమాట. అప్పుడు పశువులు వాసన చూసిన మేకలు మేక కానీ గేదెలు కానీ ఆవులు కానీ ఏమి వెళ్ళినా కూడా అవి వాసన చూసినప్పుడు వాటికి స్మెల్ గిట్టక వాటికి తినకుండా గడ్డి మాత్రమే తిని పోతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి జ సస్యరక్షణ కార్యక్రమాలు కొన్ని మనం మొక్కలు బిగినర్స్ మొక్కలు నాటినప్పుడు కొన్ని కొన్ని సూచనలు పాటించాలన్నమాట. కనుక ఇది మస్ట్ అండ్ should పాటించండి. ఉట్టినే మొక్కలు నాటేసిన తర్వాత పశువులను వదిలేస్తే ఇదిగోండి వెనకాల కనిపిస్తుంది చూసారా, నాకు తెలియకుండా నువ్వు దొంగసాటుగా పంపించేశారు. వాళ్ళు తోలేశారు, తోలేస్తే మేపేశారు, మేపేస్తే వాళ్ళని తిట్టి రావద్దని చెప్పి ఆఫ్ చేశాను అన్నమాట. కనుక ఫ్రెండ్స్ ఇలాగా ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, మీ దాసరి.